భారతదేశం మ్యాప్ పాయింటింగ్లో భాగంగా చివరి భాగం ఐదవ పార్ట్ని మనం కేంద్రపాలిత ప్రాంతాలను చూడబోతున్నాం. మొత్తం భారతదేశంలో 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. అందులో నెంబర్ 1 జమ్మూ అండ్ కాశ్మీర్, రెండవది లడఖ్, 3 చండీగఢ్, ఢిల్లీ, లక్షద్వీప్, దాద్రా నగర్ హవేలీ అండ్ డామన్ అండ్ డయ్యూ, పాండిచ్చేరి, చివరిగా అండమాన్ నికోబార్ దీవులు. ఇందులో మీ అందరికీ తెలుసు అతిపెద్ద కేంద్రపాలిత ప్రాంతం వచ్చి అండమాన్ నికోబార్. మళ్ళొకసారి నేను ఇందులో సెకండ్ పార్ట్లో మీకు మ్యాప్ కూడా పెట్టాను. జమ్మూ అండ్ కాశ్మీర్ ఉత్తరాది భాగంలో ఉండేది. జమ్మూ అండ్ కాశ్మీర్లో ఈ మధ్యన విడిపోయిన జమ్మూ అండ్ కాశ్మీర్ లడఖ్ పక్కనే ఉంటుంది. లడఖ్ అతిపెద్ద కేంద్రపాలిత ప్రాంతం. దాని తర్వాత జమ్మూ అండ్ కాశ్మీర్, జమ్మూ అండ్ కాశ్మీర్, లడఖ్, తర్వాత చండీగఢ్, తర్వాత ఢిల్లీ మన క్యాపిటల్ సిటీ, తర్వాత లక్షద్వీప్, లక్షద్వీప్ తర్వాత దాద్రా నగర్ హవేలీ అండ్ డామన్ అండ్ డయ్యూ, పాండిచ్చేరి తమిళనాడు దగ్గర ఉంటుంది, అండమాన్ నికోబార్ దీవులు. ఈ మొత్తం 8 కేంద్రపాలిత ప్రాంతాలు కూడా కేంద్రం ఆధీనంలో ఉంటే డైరెక్ట్గా నేరుగా కేంద్రమే పరిపాలిస్తుంది. ఈ 8 రాష్ట్రాలు మళ్ళీ ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. జమ్మూ అండ్ కాశ్మీర్, లడఖ్, చండీగఢ్, ఢిల్లీ, లక్షద్వీప్, దాద్రా నగర్ హవేలీ అండ్ డామన్ అండ్ డయ్యూ, పాండిచ్చేరి, చివరిగా అండమాన్ నికోబార్ దీవులు. ఇవి 8 కూడా మనం కేంద్రపాలిత ప్రాంతాలుగా పిలుస్తాం.